హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Venu Garment men's wear Suryapet. Friends, ఈరోజు మీకు వీడియో చేయడం కారణం ఏమిటంటే, చాలా మంది కొరియర్ లేదా అన్నా అని అడుగుతున్నారు, మెసేజ్ చేస్తున్నారు, కాల్స్ కూడా చేస్తున్నారు ఫ్రెండ్స్. అందుకనే కొరియర్ స్టార్ట్ చేసాం. నిన్న నుంచి స్టార్ట్ చేసాం. నిన్న కూడా చాలామంది పంపించాను ఫ్రెండ్స్. మీకు single piece కూడా నేను కొరియర్ చేస్తాను ఫ్రెండ్స్. మీకు కొంతమంది అడుగుతున్నారు, అన్న 300 రూపీస్ మీకు ఎట్లా వర్కౌట్ అవుతుంది అని అడుగుతున్నారు ఫ్రెండ్స్. వాళ్ళందరికీ నేను ఒక విషయం చెప్దామని కూడా ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. అదేంటంటే, నేను 25 ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్లోనే ఉన్నాను ఫ్రెండ్స్. ఈ బట్టల ఫీల్డ్లోనే ఉన్నాను, రెడీమేడ్ దాంట్లోనే. అయితే చాలామంది ఇప్పుడు వచ్చి మిడిల్ క్లాస్ వాళ్ళు ఇప్పుడున్న రేట్స్కి చాలామంది 600-700, 1000 రూపీస్, కొంచెం బ్రాండ్ అంటే 1000 రూపీస్ అట్లా ఉన్నాయి ఫ్రెండ్స్ షర్ట్స్. కొంతమంది కొనలేకపోతున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇంట్లో నలుగురు ఉంటే 4000 కావాలి. అందుకనే ఫ్రెండ్స్, మేము ఈ ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి నా వంతు కృషిగా ప్రజలకు ఏదైనా కొంచెం హెల్పింగ్గా ఉండాలనే ఉద్దేశంతో తక్కువ ప్రైస్లో షర్ట్స్ ఇస్తే ఎలా ఉంటుందని ఆలోచించి 2 మంత్స్ క్రితం ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాం friends. Venu garment men's wear Suryapet ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాము. మంచి రెస్పాన్స్ ఉంది. మీ అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఈ 300 రూపీస్ కాన్సెప్ట్ ఏంటంటే, మీకు నేను పంపించిన షర్ట్స్ ఒకసారి మీరు చెక్ చేసుకోండి, చూడండి. అదే షర్టు బయట షాప్లో మీరు కనుక్కోండి, మీకు మినిమం 700 రూపీస్ తక్కువ ఉండదు. మీకు ఒక షర్టు కొనడం వల్ల మీకు 300 నుంచి 400 రూపీస్ మీకు బెనిఫిట్ అవుతుంది. కాబట్టి మీరు ముఖ్యంగా మీరు చేయవలసింది ఏంటంటే ఫ్రెండ్స్, ఇది మీ ఛానల్, వేణు గార్మెంట్ అనేది మీ ఛానల్, మీ కొరకు పెట్టిన ఛానల్ ఇది. కాబట్టి మీరు దీన్ని షేర్ చేసి చాలామందికి తెలిసే విధంగా చేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళకు కూడా మీకు బెనిఫిట్ అందరికీ బెనిఫిట్ చేయాలనే ఉద్దేశంతో యూట్యూబ్ ఛానల్, లోకల్ వాళ్ళు ఎలాగో కొనుక్కోపోతున్నారు మా దగ్గర, చాలామందికి చేయాలంటే యూట్యూబ్ ఛానల్ వల్లనే సాధ్యమవుతుంది. కాబట్టి ఈ ఛానల్ ద్వారా మీ అందరి ముందుకు నేను వస్తున్నాను, వీడియోలు చేస్తున్నాను ఫ్రెండ్స్. కాబట్టి ఈరోజు మీరు అందరు నన్ను చూస్తున్నారు, ఫోన్ చేస్తున్నారు, ఆర్డర్ పెడుతున్నారు, ఆదరిస్తున్నారు ఫ్రెండ్స్. అందుకనే మీరు చేయవలసింది ఏంటంటే, మా ఛానల్ని మీ ఛానల్గా భావించి, ఇది మీ ఛానల్ కాబట్టి ఈ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ కొత్త మోడల్స్ రాగానే నేను ఛానల్లో అప్డేట్ చేస్తుంటాను కాబట్టి మీకు త్వరగా వచ్చేస్తాయి. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ మెసేజ్ వేరే వాళ్ళకి పాస్ అయిపోయి వాళ్ళు కూడా బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది. 4 షర్ట్లు కొనుక్కుంటే వాళ్ళకు ఒక 2000 రూపాయలు మిగులుతాయి కదా ఫ్రెండ్స్. అందుకనే ఉద్దేశంతో మన దగ్గర తక్కువ కాస్ట్ పెట్టడం కారణం ఏంటంటే ఈ మిడిల్ క్లాస్ వాళ్ళు కొంతమంది ఈ ఎక్కువ డబ్బులు పెట్టి కొనలేకపోయే వాళ్ళ కోసం పెట్టాను. నా వంతు కృషి చేద్దామనే ఉద్దేశంతో తక్కువ బడ్జెట్లో మంచి క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ ఇవ్వాలనే ఉద్దేశంతో నేను ఈ నిర్ణయం తీసుకున్న ఫ్రెండ్స్. ఈ లాభాపేక్ష కోసం కాదు, వ్యాపారం కోసం కాదు ఫ్రెండ్స్. అందుకని మీరు కూడా నాకు సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు కావాలి. మీరు సపోర్ట్ చేస్తేనే ఛానల్ పైకి వెళ్తుంది, అందరికీ కూడా ఇది ఇదైపోతుంది, చాలామందికి తెలుస్తుంది ఫ్రెండ్స్. అందుకని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ముఖ్యంగా కూడా మీరందరూ మంచి నిర్ణయం అన్న తక్కువ ప్రైస్లో ఇస్తున్నాం అని కామెంట్లు పెడుతున్నారు. ఈ కామెంట్లు ఇప్పుడు ఈ వీడియో తర్వాత కూడా ఎంతమంది కామెంట్ నేను తీసుకున్న ఈ నిర్ణయం 300 రూపీస్ ఈ షర్టు ఈ క్వాలిటీలో ఇవ్వడం అనేది మంచి నిర్ణయమా అన్నా అని మీరు నాకు సపోర్ట్ చేసి కామెంట్ రూపంలో నాకు తెలపాలి ఫ్రెండ్స్. అదే నాకు సంతోషం ఫ్రెండ్స్. మీరు ఒక్క షర్ట్ అయినా కూడా నా దగ్గర ఆర్డర్ చేయండి ఫ్రెండ్స్. ఆ షర్ట్ చూడండి, చూసిన తర్వాత క్వాలిటీ చూడండి, చూసిన తర్వాత బయట కంపేర్ చేయండి, చేసిన తర్వాత మీకు బెస్ట్ అనిపిస్తేనే మళ్ళీ నెక్స్ట్ ఆర్డర్ మీరే ఇస్తారు. మీకు బయట ప్రైస్కు మా ప్రైస్కు దీనికి మినిమం మీకు 300 నుంచి 400 రూపీస్ డిఫరెన్స్ వస్తుంది ఫ్రెండ్స్. అందుకనే ఈ కాస్ట్లో మీకు ఇవ్వాలనే ఉద్దేశంతో నాకు ఇంకా తక్కువలో వస్తూ ఉంటే తక్కువలో కూడా ఇస్తాను ప్రయత్నం చేస్తా ఫ్రెండ్స్. మీకు నెక్స్ట్ జీన్స్, టీ షర్ట్స్ కూడా తక్కువలో ఇచ్చే ప్రయత్నం చేస్తా ఫ్రెండ్స్. ఎందుకంటే నా వంతు ఈ 25 ఇయర్స్ నుంచి సర్వీస్లో నేను ఈ యొక్క ప్రజలకు ఏదో విధంగా కృతాభక్తిగా కొంచెం నా వంతు ఇదే రంగం నుంచి కొంచెం మీకు ఇట్లా తక్కువ ప్రైస్లో ఇచ్చి ఇది చేద్దాం ఉద్దేశంతో ఈ ఛానల్ పెట్టాము, ఇది స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. మీ అందరూ చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు ఫ్రెండ్స్. ఇప్పటి నుంచి మీరు కొరియర్ అవైలబుల్ అయింది కాబట్టి ఇప్పటి నుంచి మీరు single piece కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు, ఎక్కడ నుంచైనా ఆర్డర్ చేయొచ్చు ఫ్రెండ్స్. మీరు నేను వెంటనే మీకు మా వాట్సాప్ నెంబర్కి సైజెస్ పెట్టండి, మీ ఏమైనా కలర్స్ కావాలంటే కలర్స్ పెట్టండి, ఇక్కడ వైటా చెక్సా అట్లా మీరు పెట్టండి. దాన్ని బట్టి నేను వెంటనే మీకు నా కాల్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీకు వెంటనే మీకు అవి ఆ పీస్ సేమ్ పీస్ ఉంటే ఏమంటే కొరియర్ పంపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మ్యాక్సిమం అన్ని కలర్స్ అన్ని సైజెస్ మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి మీకు single piece కూడా మీకు ఈ 300 రూపీస్కే మీకు పంపిస్తాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా మర్చిపోకుండా కామెంట్ పెట్టండి, నన్ను ఎంకరేజ్ చేయండి, మీకు సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తేనే నేను ఇంకా కూడా మీకు తక్కువ ప్రైస్లో ఇచ్చే ప్రయత్నం నేను కూడా చేస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది ప్రజలకు ఉపయోగపడేది కాబట్టి మీకు నాలుగు డబ్బులు ఆదా అయ్యే కాబట్టి షర్ట్స్ అనేది కామన్గా రెగ్యులర్గా అందరూ యూజ్ చేసేదే కదా ఫ్రెండ్స్, అందరికీ అవసరం పడేది. కాబట్టి షర్ట్స్ ముఖ్యంగా తక్కువ కాస్ట్లో ఇవ్వాలనే ఉద్దేశంతో నేను ఈ ఛానల్ పెట్టాను. అందుకనే ఈ రేట్స్కు మీకు ఇస్తున్నాను ఫ్రెండ్స్. అందుకని మీరు అందరు నాకు సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి తోటి వారితోటి కూడా చేయించి నా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. మీ అందరూ ఇప్పటి నుండి మీరు ఆర్డర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో మీకు jeans pants, T shirts video కూడా చేస్తాను ఫ్రెండ్స్. అప్పటిదాకా మీ అందరికీ ధన్యవాదాలు. Bye bye friends.